ఆ మతం మారిపోతున్నాడు, ఇది మతం మార్పుడు మారకుండా ఏం చేస్తాడు మనం చెప్పకపోతే. మీరు సరస్వతీ దేవి విగ్రహం చూస్తారు కదా, లక్ష్మీదేవి విగ్రహం కూడా చూస్తారు. రెండింటికి తేడా ఏంటి? లక్ష్మీదేవి విగ్రహం కవల పువ్వులో కూర్చున్నట్టు ఉంటది. కవల పువ్వు ఎక్కడ ఉంటది? నీటిలో ఉంటది. కానీ సరస్వతి విగ్రహం, సరస్వతి అంటే చదువు, సరస్వతి విగ్రహం ఎక్కడ ఉంటది? నీటిలో ఉంటదా? బండరాయి మీద ఉంటది. ఏంటి తేడా ఏంటి అంటే, ఈ సున్నితమైన విషయం మనం అర్థం చేసుకుని మన పిల్లలకు చెప్పాలి. అంతటా ఉన్నాడు, అతను మనసుతో ధ్యానించాలి. మనం ఈ సనాతన వైదిక ధర్మాన్ని మనం నేర్పాలి.
నమ ఇషుభ్యో ధన్వకృభ్యశ్చ వో నమో నమో
లక్ష్మీదేవి విగ్రహాన్ని బండరాయి మీద ఎందుకు కూర్చోబెట్టలేదు? ఈ సైన్స్ మనం చెప్పాలి మన పిల్లలకి.
నమో
మనం కనుక ఈ సైన్స్ చెప్పలేదు అనుకోండి, ఒకడు అటు పరిగెడతాడు, ఒకడు ఇటు పరిగెడతాడు, తర్వాత తలబాదుకోవాలి, ఆడు మతం మారాడు, ఇది మతం మారాడు. మన మతం ఏంటో మనం చెప్తే ఆడు మారకుండా ఉంటాడు. మనం చెప్పట్లేదు కదా. హిందూ మతం గొప్పదని మనం చెప్పాం. ఎంతసేపు మనం భజనలు చేస్తాం తప్ప భగవంతుడు ఎవరో చెప్పాం. వైదిక ధర్మం అంటే ఏంటో చెప్పాం, పిల్లలకి అది నేర్పం. మళ్ళీ ఆడు ఆ మతం మారిపోతున్నాడు, ఇది మతం మార్పుడు మారకుండా ఏం చేస్తాడు మనం చెప్పకపోతే. వైదిక ధర్మం ఏంటో వాళ్ళకి చెప్పాలి. లక్ష్మీదేవి విగ్రహం చూడమ్మా, కమల పువ్వు మీద ఉంది అమ్మా, లేదా తామర పువ్వు మీద ఉంది.
శీభ్యాయ
మొత్తానికి లక్ష్మీ సంపద పువ్వులాగా వాడిపోద్ది. లేదా లక్ష్మీదేవి విగ్రహం నీటిలో ఉంది, నీళ్ళు ఎప్పటికైనా ఆవిరైపోతాయి. సంపద కూడా అలా ఆవిరైపోద్ది. సంపద శాశ్వతం కాదు, సంపద కోసం పరిగెత్తొద్దు, అవి పువ్వులా వాడిపోతాయి, నీళ్ళ ఎగిరిపోతాయి, ఆవిరైపోతాయి. కానీ సరస్వతి జ్ఞానం, జ్ఞానం బండరాయిలా స్థిరంగా ఉండిపోద్ది. నీతో ఉన్న జ్ఞానం ఎక్కడికి వెళ్ళిపోదు. ఎంత పేదరికంలో ఉన్న జ్ఞానం నిన్ను ఏం చేస్తుంది? మళ్ళీ ఉన్నతుని చేస్తుంది.
సేనాయ చ
డబ్బున్నోడు గౌరవం ఎంతసేపు ఉంటది?
అన్యాయ చ నమో
డబ్బున్నంతసేపు ఉంటది. ఆడు మన ముందున్నంతసేపు ఉంటది. కానీ జ్ఞానం ఉన్నవాడు గౌరవం ఎప్పటికీ ఉంటది, ఎప్పటికీ ఉంటది. బాబు క్లాస్ కొట్టండి, జీవితాంతం ఉంటుంది. చిన్న పిల్లడు కానీ చాలా పెద్ద మాట చెప్పాడు. Very good, very. జ్ఞానం ఉన్నవాడు గౌరవం జీవితాంతం ఉంటది, కళ్ళ ముందు లేకపోయినా ఉంటది. కాబట్టి మీరు సరస్వతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, జ్ఞానానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి, నాలెడ్జ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. నాలెడ్జ్ మనిషిని ఉన్నతుడు చేస్తుంది. సంపద ఉండాలా? ఉండాలి, అది కొద్దిగా ఉండాలి, దాని వెనకాల పరిగెట్టద్దు. మన వైదిక ధర్మం చెప్తుంది.